మామ తిరిగి మామ
అందరు నిలబెట్టి మధ్యలో నిలబెడితే సరిపోయిందిలే. చైర్మన్ గారు అటు నిలబడండి. ఇందా ఎన్నికి
అటుని అటుని మస్తుగా
ఓకే చైర్మన్ గారు, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా అన్న.
గౌరవ మొదటి జత రావాలి.
ఒక్కేట్ల కాటు కావాలా?
ఓకే అండి.
జాన్పాడు సైదుల బాబా గారు
ప్రారంభించి మరికొద్ది క్షణాల్లో బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఈ ప్రదర్శన నిర్వాహకులు గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు గౌరవ శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ గారు వరమాల శ్రీనివాసరెడ్డి గారు.
సైదుల బాబా గారి ఆశీస్సులతో ఎస్హెచ్ఎన్ బుల్స్ దూదేకుల సమీరా గారు, సుబాని గారు, వీరాయపాలెం. మీకు ఒక ఐదు నిమిషాల్లో రాకపోతే చెప్పారు కమిటీ వారి నిర్ణయం ప్రకారం పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. గౌరవ శాసనసభ్యుల వారు కూడా వచ్చి క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించి బండకు పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. జాన్పాడు సైదుల బాబా గారి ఆశీస్సులతో ఎస్హెచ్ఎన్ బుల్స్ దూదేకుల సమీరా గారు, సుబాని గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. రావాలి, త్వరగా రావాలి, ఇప్పటికే చాలా టైం. జాన్పాడు సైదల్ బాబా గారి ఆశీస్సులతో ఎస్హెచ్ఎన్ బుల్స్ దూదేకుల సమీరా గారు, దూదేకుల సుబాని, వీరాయపాలెం.
జై చెన్నకేశవ. పడితే కానీ ఎద్దులు వచ్చేటట్లేవా? చూడు అక్కడే ఆగిపోయినాయి.
చాలా సంతోషం. ముఖ్యంగా చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఆనవాయితీగా నిత్యం ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల సమయంలో ఎద్దుల పందాలు ఏర్పాటు చేయడం, పెద్ద ఎత్తున దాదాపు పది సంవత్సరాల నుంచి అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని చుట్టుపక్కల ప్రాంతాలకి తెలియజేసి రాష్ట్ర స్థాయి ఎద్దుల పందాలు ఏర్పాటు చేస్తూ అన్ని సైజుల్లో మూడు సైజులు సీనియర్స్ మరియు మధ్యస్థం మరియు చిన్నవి చిన్న ఎద్దులు. రేపు ఈరోజు పద్నాలుగు, పదిహేను, పదహారో తారీఖు మూడు రోజులు ఎద్దుల పండక్కి వేదికలు అలంకరించిన మున్సిపల్ చైర్మన్ చిరంచల బాలమురళీకృష్ణ గారికి, సమా మార్కెట్ యార్డ్ చైర్మన్ గొలవారి శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక అలంకరించిన తర్లుపాడు ఎంపీపీ భూలక్ష్మి రామసుబ్బారెడ్డి గారికి మరియు తాడిపత్రి చెన్నారెడ్డి గారికి, వైస్ చైర్మన్ అంజమ్మ శ్రీనివాస్ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ జవ్వాది రంగారెడ్డి గారికి, అన్నిటికంటే ముఖ్యంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇదే ఎద్దుల పందాల్లో అన్ని విధాలుగా దగ్గర ఉండి ఎక్కడ పోటీ జరిగినా కూడా వారు దగ్గర ఉండి నడిపించి ముందుకు తీసుకెళ్తా ఉంటారు. ఈరోజు మనకు ప్రపంచం మొత్తం చూసే విధంగా మార్కాపురం నియోజకవర్గంలో ఏదైతే మార్కాపురం పట్టణంలో శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎద్దుల పందాలు ఏదైతే జరుగుతున్నాయో దగ్గర ఉండి వారు తీస్తున్న లైవ్ వీడియోతోటి ప్రపంచం మొత్తం తిలకించే విధంగా రాజుగారు ఉన్నారు. ఇదిగో ఆయన తెల్ల క్యాప్ పెట్టుకొని కెమెరా స్టేజ్ వైపు తిప్పున్నారు. వారికి గట్టిగా అందరూ గట్టిగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వారు ఒక మార్కాపురం ప్రకాశం జిల్లా మాత్రమే కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎద్దుల పందాలు జరిగినా కూడా ప్రతి ఊరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న అన్ని రకాల ఎద్దుల పందాలని ప్రపంచం మొత్తానికి తీసుకెళ్తూ ఒంగోలు జాతి ఎద్దుల గురించి పూర్తి వివరాలు ప్రపంచానికి చేరవేరుస్తున్న రాజుగారికి మరొకసారి అందరం గట్టిగా ధన్యవాదాలు తెలపాలి.
Thank you sir.
నాకు తెలిసి రాజుగారు జరిగినా కూడా వారు అన్ని విధాలుగా ఎద్దుల పందాల ఎవరైతే ఎద్దుల ఓనర్లు ఉన్నారో, పోటీదారులు ఉన్నారో వారికి విషయం తెలియజేసి ఎన్ని సైజుల ఎద్దులు ఉన్నాయో వారిని అడిగి వివరాలు తెలుసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎద్దుల పందాలు జరిగినా కూడా వారిద్దరూ దగ్గర ఉండి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరికి ఆర్గనైజర్స్కి అన్ని విషయాలు చెప్పి ఇక్కడ దగ్గర ఉండి పందాలు నడిపడం చాలా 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 సంతోషం. మరొకసారి రాధా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం గట్టిగా వారిద్దరికీ ధన్యవాదాలు తెలపాలయ్యా.
Thank you, thank you sir.
మనమందరం వీక్షించే వాళ్ళమే, మనమందరం చుట్టుపక్కల అన్ని వసతులు కల్పించే వాళ్ళమే. వారు వారితో పాటు ఈ బృందం ఏదైతే ఉందో మార్కెట్ యార్డ్ చైర్మన్ గొలమారి శ్రీనివాసరెడ్డి గారి బృందం, వారితో కలిసి అన్ని విధాలుగా ఈ ఎద్దుల పందాల పోటీల్ని మన ముందుంచడం. ఇప్పుడు ఒక గంట పాటు మాత్రమే, గంట గంటన్నర మాత్రమే ఎద్దులు ఎండల్లో ఎక్కువ చేయలేవు కాబట్టి ఒకటి రెండు మూడు జతల్ని మాత్రమే నాకు తెలిసి నడిపించవచ్చు. రెండు జతలు మాత్రమే. అందరూ సాయంత్రం నాలుగు గంటల నుంచి వస్తే నాకు తెలిసి పూర్తి అయ్యేసరికి ఏ సమయం అయిందో తెలియదయ్యా. రాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు అయింది. ఎవరి బైకులు వాళ్ళు తెచ్చుకోవడం మంచిది, ఎవరి ఆటోలు వాళ్ళు తెచ్చుకోవడం మంచిది. పూర్తయిన తర్వాత అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి మళ్ళీ పొద్దున్నే ఆరు ఆరున్నర కల్లా వచ్చేయడం మంచిది.
ప్రదర్శనలో పాల్గొన్న గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. గొలమట్ల లక్ష్మీరెడ్డి గారు, శ్రీ బట్టగిరి సుబ్బారెడ్డి గారు, మారెళ్ళ వెంకట సన్న రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ పోరెడ్డి అరుణా సించిరెడ్డి గారు, మార్కాపురం ఎంపీపీ గారు బహుకరిస్తున్నారు. అమ్మిరెడ్డి రామిరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ దోర్నాల. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బోనం మల్లీశ్వర రెడ్డి గారు, భరత్ టౌన్షిప్స్. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు మన ఈ ప్రదర్శన నిర్వాహకులు గౌరవ శాసనసభ్యులు.